ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి, ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి, ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే మరి ఎంతో లాభము. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే మరి ఎంతో లాభము. సువార్త సిలువ సువార్త ప్రకటింపనేను రుణస్థుడను. సువార్త సిలువ సువార్త ప్రకటింపమేము రుణస్థులము. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి, ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. ఎండలు ఎంతున్నా దూరాన ఊరున్నా సువార్త పనికి ఎవరు వచ్చినా రాకపోయినా, ఎండలు ఎంతున్నా దూరాన ఊరున్నా సువార్త పనికి ఎవరు వచ్చినా రాకపోయినా, ఏమున్నా లేకున్నా ఎవరు నన్ను ప్రోత్సహించకపోయినా, నా ప్రాణమున్నంత వరకు ప్రకటిస్తాను. ఆత్మల రక్షణ నా లక్ష్యం.
పాపముల కొరకు అంటే పాపం అంటే మా నోటితో చెడ్డ మాటలు, బూతులు, దొంగతనాలు, మోసం, వ్యభిచారం, ఈ విధంగా శరీరంతో ఎన్నో జరిగించినాం అనమాట. ఈ శరీరంలో పాపం చేయడం వల్ల ఏమైందంటే పాపం వలన జీతం అనేది వచ్చింది. ఏమిటంటే మరణం అని వచ్చింది. పాపం వలన మనిషికి మనశ్శాంతి లేదు, నెమ్మది లేదు. పాపం వలన అనారోగ్యాలు వస్తున్నాయి, రోగాలు వస్తున్నాయి. పాపం వలన ఏమవుతుందంటే చనిపోయిన తర్వాత కానీ మనకి మరణం అనేది నిత్య నరకం అనేది వస్తుంది అన్నమాట. శరీరానికి చావు ఉంది, ఆత్మకు చావు లేదు. కాబట్టి ఆ ఆత్మ మన ఈ భూమి మీద చేసిన మంచి పనులను బట్టి, చెడ్డ పనులను బట్టి తీర్పు జరుగుతుంది అన్నమాట. మనం మన పాపాలు క్షమించబడకోకుండా యేసుక్రీస్తుని నమ్ముకోకుండా మనం వెళ్ళినాం అనుకో, అక్కడ ఆరని అగ్ని, సా పురుగు సావదు, యుగ యుగాలు నరకం శిక్ష అనుభవించాలి. ఒక చుక్క నా నీటి దాహం కొరకు ఎంతో అల్లాడిపోవాలన్నమాట. దేవుడు మనల్ని ప్రేమించి ఈ లోకానికి వచ్చి మన కోసం మనం చేసిన పాపముల కొరకు ఆయన ప్రాణం పెట్టాడు అనమాట. ఆయన నమ్ముకుంటే మన పాపాలు క్షమించబడతాయి, మన ఆత్మకు రక్షణ కలుగుతుంది. కాబట్టి యేసుక్రీస్తు ఎవరైనా నమ్ముకోవచ్చు. మేము బోయలం ఏడేళ్ళది నమ్ముకున్నాం. కాబట్టి ఏ కులమైనా ఏ మతమైనా ప్రభుని తెలుసుకోవచ్చు అనమాట. గొప్ప దేవుడు, నిజమైన దేవుడు. ప్రభుని తెలుసుకున్నామా?
ఎవరైనా నమ్ముకోవచ్చు.
తెలుసుకొని నువ్వు కానీ చదువు లేకుంటే చదువుతో సంబంధం లేదు.
చదువు లేదు నాకు తీసుకున్నాను.
యాత్రికుడనై నేను సువార్త పయనంలో బ్రతికినంత కాలం యేసు రక్షణ చాటెదా. యాత్రికుడనై నేను సువార్త పయనంలో బ్రతికినంత కాలం యేసు రక్షణ చాటెదా. సువార్త అందని ఒక్క గ్రామమైన అసలే లేకుండా నశించు ఆత్మలకై ప్రార్థిస్తాను. నరక శాపము నుండి విడుదలకై సువార్త ప్రకటిస్తాను. సిలువ ప్రేమ వివరిస్తాను. సువార్త సిలువ సువార్త ప్రకటింపనేను రుణస్థుడను. సువార్త సిలువ సువార్త ప్రకటింపమేము రుణస్థులము. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి. ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి. ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి.
సువార్త పనికి మీరు వెళ్ళలేకపోయినా వెళ్ళే వారినైనా పంపించండి. సువార్త పనికి మీరు వెళ్ళలేకపోయినా వెళ్ళే వారినైనా పంపించండి. మీరు చేయలేని పరిచర్యకు చేయినందించిన, కన్నీటితో మీరు ప్రార్థించిన, ప్రకటించు వారిని పంపించిన సువార్త విస్తరించును, క్రీస్తు సంకల్పం నెరవేరును. సువార్త, సిలువ సువార్త.